హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేనైతే బెండకాయ ఫ్రైని జిగురు లేకుండా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇప్పుడు మనం బెండకాయలని శుభ్రంగా కడుక్కొని ముచ్చుకలు కట్ చేసుకుని జాలి గిన్నెలో వేసుకోవాలండి. ఇప్పుడు మొత్తం వాటర్ అంతా దిగిపోయి డ్రై అయిన తర్వాత మనము మంచిగా మీడియం సైజు ముక్కలు కట్ చేసుకుని పెట్టుకోవాలండి. కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి ఫ్రై కాబట్టి. ఇప్పుడు ఆయిల్ వేసుకున్న తర్వాత మనము ముందుగా పల్లీలను వేసుకోవాలండి. వేరుశనగ గుళ్ళు వేసుకున్న తర్వాత అవి తర్వాత మనం శనగపప్పు, మినప్పప్పు, అలాగే జీలకర్ర ఆవాలను కూడా చేర్చుకోవాలండి. ఇందులో పోపు సరుకులు మొత్తం వేసుకోవాలండి ఫ్రై కాబట్టి. ఇప్పుడు మనము కొంచెం ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లిపాయలను కచ్చాపిచ్చాగా దంచుకుని వేసుకోవాలండి. ఇప్పుడు అవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కరి కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకులు కరివేపాకును మనము ముందుగా నీటిలో కడుక్కుని పక్కన పెట్టుకోవాలండి, ఎందుకంటే చిటపట్లాడుతుంది కాబట్టి. తర్వాత ఎండుమిరపకాయలను కూడా చేర్చుకోవాలి. ఎండుమిరపకాయలను చేర్చుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రై ఇప్పుడు పోపు సరుకులన్నీ మంచిగా ఫ్రై అవుతున్నాయి. ఇది మనము మీడియం ఫ్లేమ్ మీదే ఉడికించుకోవాలండి. ఇప్పుడు మనము బెండకాయ ముక్కల్ని ఇందులో పోపులో వేసుకోవాలండి. ఇప్పుడు మనము వేసుకుని తిప్పొద్దు, కాసేపు అలాగే ఫ్రై అవనివ్వాలి. తర్వాత కాసేపటి తర్వాత గరిటెతోటి అడుగు నుంచి మనము తిప్పాలండి. మొత్తము ఆ పోపు సరుకులు మొత్తం బెండకాయ ముక్కలకి అన్నీ కలిసేలాగా తిప్పుకోవాలండి. తిప్పుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్ మీదే మనము ఉడికించుకోవాలండి. మూత పెట్టకండి అప్పుడే, ఎందుకంటే మూత పెడితే జిగురు మొత్తం బయటకు వస్తుంది. అందుకని మూత పెట్టొద్దు. మనకి కూర జిగురు జిగురు అవుతుంది. అదే మనం మూత పెట్టలేదనుకో ఫ్రై లాగానే ఉంటుంది. అందుకని మూత పెట్టొద్దు అన్నాను. ఇప్పుడు మనము కొద్దిగా పసుపుని వేసుకోవాలండి. పసుపు వేసుకుని మంచిగా ముక్కలకంతా పట్టేటట్టు కలుపుకోవాలండి. ముక్కలకంతా పట్టేటట్టు కలుపుకున్న తర్వాత ఇంకా మనము మీడియం ఫ్లేమ్ మీదే మనము ఫ్రై చేసుకోవాలి. తిప్పుతూ ఉండాలండి గరిటెతోటి, ఎందుకంటే అడుగంటుతుంది, మాడిపోతుంది లేకపోతే మనము తిప్పకపోతే. తర్వాత మనము కావలసినంత సాల్ట్ వేసుకోవాలండి.
ఇంకా సాల్ట్ వేసుకున్న తర్వాత ఇప్పుడు కాసేపు మూత పెట్టాలండి, ఎక్కువసేపు పెట్టొద్దు. బెండకాయల ముక్కలు కొంచెం మగ్గేంత వరకు మూత పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక పది నిమిషాలు మూత తీసిన తర్వాత బెండకాయలు మంచిగా ఉడికిపోయినాయండి. తర్వాత మనము మంచిగా కలుపుకోవాలి. ఎందుకంటే ఎక్కువసేపు మనము మరీ ఎక్కువసేపు కాకుండా అలా మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలండి, అడుగంటుతుందని చెప్పాను కాబట్టి. ఇప్పుడు మనము చూస్తున్నారా, కొంచెం ఫ్రై అయిన కొంచెం ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు మనము కారాన్ని కూడా వేసుకోవాలండి. కారం వేసుకుని మంచిగా కలుపుకొని మళ్ళీ కాసేపు ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకోండి. ఇప్పుడు మనకు ఫ్రై రెడీ అయిపోతుంది. అందుకని ఎప్పుడైనా కానీ ఇలా ఫ్రైలో కారం వేసినప్పుడు కాసేపు మూత పెట్టుకోవాలి, లేకపోతే కారం వాసన వస్తుంది. మనకి కారం స్మెల్ వస్తే తినలేరు కదా, అందుకని మూత పెట్టుకోవాలండి లాస్ట్లో కూడాను. మూత పెట్టుకున్న తర్వాత ఇదిగో చూస్తున్నారా, మంచిగా ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము వేడివేడి అన్నంలో కానీ చపాతీలకు కానీ ఈ బెండకాయ ఫ్రై బాగుంటుందండి. పప్పుచారు అంచుకు కూడా బెండకాయ ఫ్రై బాగుంటుంది. మీకు గనక నచ్చినట్లయితే చూసి ఇలాగే చేసుకోండి ఫ్రెండ్స్. ఇది మనకి లంచ్ బాక్స్లో బాగా ఉపయోగపడుతుంది. అలాగే కొత్త వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి.